M news కి స్వాగతం. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్నా, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అన్నా అది చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమనే విశ్వాసంతోనే కులమతాలకి అతీతంగా వేలాదిగా ప్రజలు తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురంలో యానాదుల కాలనీకి చెందిన కాదారాజు ఆధ్వర్యంలో పలు పార్టీలకు చెందిన కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే వర్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ముందుగా మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో పిఠాపురం పట్టణంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం యానాదుల కాలనీలో తెలుగుదేశం పార్టీలోకి వందలాదిగా యువకులు, మహిళలు చేరారు. వీరందరికీ మాజీ ఎమ్మెల్యే వర్మ తెలుగుదేశం పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడారు.
అమ్మా కండువాలు వేసుకోవాలంటే జరుగుతుంది. ముత్తొత్తు నాగరాజు గారు, మీరు అటు వెళ్ళిపోండి, ఎలాగా కండువా వేసుకున్నట్టు ఎలా. చెరుకూరు రాంబాబు గారు, దయచేసి మన టీడీపీ కుటుంబ సభ్యులందరూ కిందకు వచ్చేస్తే కొంతమంది వాళ్ళందరినీ కూడా ఎదురు పెడదాం. మేకల సుబ్బారావు గారు, అమ్మ ఇలా కింద దిగిపోండి అమ్మ కొంతమంది. మేకల వెంకన్న గారు, బాబు యువతంతా కూడా ఎవరైతే పార్టీలో జాయిన్ అవుతారో అందరూ కొంచెం ఇలా పైకి వస్తే ఒకసారి. అమ్మ మీరు రండి అమ్మ ఇలాగా ఎలా. జాజుల లోవరాజు గారు, ఒకసారి దయచేసి అందరూ కూడా మీ కరచాలతోటి గట్టిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒకసారి. రండి అమ్మ, ఎలా వచ్చింది మీరు? రండి, ఇలా లైన్గా వచ్చాను మీరు అందరూ. ఎలా పక్కుందమ్మా. పసుపులేటి అన్నవరం గారు రావాలండి వేదిక మీదకి. బాబు యువత అందరినా ఒకసారి స్టేజ్ మీద. కుర్రాళ్ళు కుర్రాళ్ళు ఎర్రెక్కే వెన్నెలు, కళ్ళాలే లేనోళ్ళు కవ్వించే కుర్రాళ్ళు, ఆటగాళ్ళు పాటగాళ్ళు, అందమైన వేటగాళ్ళు, ఆవేశం ఉన్నవాళ్ళు, వర్మ గారి సైన్యం. అమ్మా రావాలి, ఇంకా యువత ఎవరున్నారో దయచేసి పేర్లు అంటే మీ పేర్లు మాకు తెలియదు కాబట్టి ఒకసారి పైకి వచ్చేవాల్సిన కోరుచున్నాం. జై వర్మ, జై రాజు, జై జై రాజు, జై రాజు, జై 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 వర్మ, జై జై వర్మ, జై వర్మ, జై జై వర్మ, జై రాజు, జై జై రాజు, జై వర్మ, జై జై వర్మ, జై రాజు, జై వర్మ, జై రాజు, జై వర్మ, జై రాజు, జై వర్మ, జై రాజు. వర్మ నాయకత్వం, వర్మ నాయకత్వం, వర్మ నాయకత్వం. జై వర్మ, జై వర్మ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, వర్మ నాయకత్వం, వర్మ వర్మ, జై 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 రాజు, జై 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 వర్మ, జై జై వర్మ, జై వర్మ.
జై వర్మ, జై వర్మ, జై వర్మ.
వర్మ గారంటే చిన్న కలిసిపోయాడు వ్యక్తి వర్మ.
యానాద్రి కాలనీలో ఆడపడుచులు, తమ్ముళ్ళు, యువత అంతా కూడా తెలుగుదేశం పార్టీలో సుమారు నూట యాభై మంది జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఒక సమస్య ఉంది, పట్టాలు లేవు, ఇంటి ఇంటి పన్నులు లేవు, ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారు, సరైన మంచినీళ్ళు లేవు, వర్షం వస్తే మునిగిపోతూ ఉంటారు. ఈసారి నేను ఇక్కడ ఈ సభాముఖంగా వారందరికీ హామీ ఇస్తున్నా, రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో అందరికీ పట్టాలు, ఇల్లు రెండు కలిపి కట్టి పెడతామని చెప్పి యానాది కాలనీ వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నామని చెప్పి ఈరోజు రాజు అండ్ టీం మరి ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి నాకు అండగా ఉండి మరి ఎప్పుడూ కష్టపడుతూ తను సంపాదించుకున్న దాంట్లో పది పైసలు పార్టీకి ఖర్చు పెడుతూ మంచి సహాయంగా పార్టీకి వెన్నుదన్నుగా ఉంటున్నందుకు మరి ఆయన ద్వారా వచ్చిన ఈ టీం అందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీకి ఆహ్వానిస్తూ మరి దీంతో పిఠాపురం నగరంలో మరింత పార్టీ బలపడి రాబోయే రోజుల్లో అత్యధిక మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.